నమస్కారం, బాగున్నారా? ఈరోజు ఒక మంచి మాటతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒక్క మంచి మాట చెప్పుకునే ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. అదేంటంటే, ఐశ్వర్యాన్ని కలిగించే చిహ్నాలు ఏంటి అంటే, ఈ చిహ్నాలు మీ ఇంట్లో ఎల్లప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి, ఉండాలి కూడా. మీ ఇంట్లో ఎప్పుడూ మంగళ తోరణాలతో కట్టుబడి శుభకార్యాలు జరుగుతూ ఉండడం ఐశ్వర్యం. అందరూ కలిసి భోజనం చేయడం ఐశ్వర్యం. మీ ఇంట్లో 4 తరాలు కలిసి ఉండటం ఐశ్వర్యం. ఇంట్లో గలగల నవ్వుతూ అందరూ కలిసి సరదాగా గడపడం ఐశ్వర్యం. మీ ఇంటికి అప్పుడప్పుడు వేదం చదివే బ్రాహ్మణులు వచ్చి భోజనం చేయడం ఐశ్వర్యం. మీ ఇంటికి అప్పుడప్పుడు అతిథులు రావడం కూడా ఐశ్వర్యం. మీది ఉమ్మడి కుటుంబం అయితే మీ అమ్మా నాన్నల్ని రోజు దగ్గరగా చూసుకోవడం అదొక పెద్ద ఐశ్వర్యం. ఇవి ఐశ్వర్యాలు. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేద్దామా? అబ్బాయి పేరు పవన్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 17/7/1990. వీళ్ళద ఆర్యవైశ్య కులం. వీళ్ళది 2 గోత్రాలండి, వెలిసెటి మరియు నాబిళ్ళ గోత్రం. పవన్ది భరణి నక్షత్రం, హైట్ వచ్చేసి 5'11", బీటెక్ చదువుకున్నాడు. ప్రాసెస్ స్పెషలిస్ట్గా ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి 8 lakhs package. తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు, కానీ ఈ అబ్బాయి వెల్ సెటిల్డ్. కోటి రూపాయల వరకు ఆస్తులు ఉన్నాయని, అలాగే ఒక సొంతిల్లు కూడా ఉంది అని చెప్తున్నాడు ఈ అబ్బాయి. సో ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి Matrimonyలో రిజిస్టర్ చేసేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మీ పిల్లల వివరాల్ని మాకు అందజేయండి. మంచి పెళ్లి సంబంధం కుదిర్చే బాధ్యత మాది. ఇంకా త్వరపడండి, ఈ అవకాశాన్ని చేజెక్కించుకోండి.